ఒకసారి భక్త సింగ్ గారి దగ్గరకట కొందరు విశ్వాసులు వచ్చి, అయ్యా, మీ పరిచర్య ఇంతగా అభివృద్ధి చెందడానికి కారణం ఏమిటి, అసలు మీ విజయ రహస్యం ఏమిటి అని అడిగారంట. అందుకు భక్త సింగ్ గారు వారిని తన గదిలోకి తీసుకువెళ్ళి, ఇదిగో ఇవే నా విజయానికి కారణము అని చెప్పారట. వారు దగ్గరకు వెళ్ళి చూస్తే నల్లగా మోకాళ్ళు సైజులోనట గుంటలు కనిపించాయట. అవి ఆయన ప్రార్థన చేయగా పడిన మోకాళ్ల గుంటలు. నా ప్రార్థనా జీవితమే నా విజయానికి రహస్యము, ఇంకేం లేదు, నా ప్రార్థనయే నా విజయానికి రహస్యము అని చెప్పారట. సహోదరి సహోదరుడా, స్తుతి నీ స్థితిని మారిస్తే ప్రార్థన నీ పరిస్థితులన్నిటినీ మార్చివేస్తుంది. నీవు ఏ స్థితిలో ఉన్నా, అవి ప్రతికూల పరిస్థితులైనా సరే అనుకూలముగా మార్చగలిగేది ప్రార్థన ఒక్కటే. ప్రార్థన క్రైస్తవుడికి ఊపిరి, ఊపిరి, ఊపిరి. మనం కూడా విజయం సాధించాలి అంటే ఈ సక్సెస్ సూత్రాన్ని మనం పాటించాల్సిందే. ఈ భక్తుడి వలె ప్రతిరోజు ప్రార్థన చేసే అలవాటుని అలవర్చుకోవాల్సిందే, వేరే మార్గం లేదు. క్రైస్తవుడికి ప్రార్థనయే ఆధారము. ప్రార్థన చేయడం మంచిది, అయితే ప్రార్థన చేసే పద్ధతి తెలుసుకుని చేయడం ఇంకా మంచిది. ఏమి అడగాలో, ఎలా అడగాలో, ఎప్పుడు అడగాలో తెలుసుకుని చేస్తే మంచి సత్ఫలితాలు వస్తాయి. మనలో చాలామందికి ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు, ఎలా ముగించాలో తెలియదు, అసలు ప్రార్థనలో ఏమి అడగాలో కూడా తెలియదు. మన ప్రార్థనలకు జవాబు రావాలి అంటే కొన్ని సక్సెస్ సూత్రాలు మనం పాటించాలి. బైబిల్లో ఉన్న భక్తులకు దేవుడు చాలా ఇస్తానన్నాడట, కానీ భక్తులే వద్దు ప్రభువా, నీవు మాకుంటే చాలయ్యా అని అన్నారట. తీసుకో అని అడిగినా కానీ భక్తులు అన్నారట, వద్దన్నారట. మనమైతే ఏం చేస్తాం? అవసరం ఉన్నా లేకపోయినా ఏది పడితే అది అడిగేస్తాం. కానీ ఈ భక్తులట ప్రభు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా భక్తులు తీసుకోవడానికి సిద్ధంగా లేరట. అయితే కొందరు భక్తులు కొన్ని అత్యవసర పరిస్థితులను బట్టి కావాలని కోరుకున్నారు. వారి స్వార్థం కోసం కంటే కూడా దేవుని ప్రణాళికలో అవసరాన్ని గుర్తించి అడిగారు. అందుకే వారట సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయగలిగారు. ఉదాహరణకు సొలొమోన్ రాజు గారు నలభై సంవత్సరాలు సక్సెస్ఫుల్గా పరిపాలన కొనసాగించడానికి అతడు ఉపయోగించిన సక్సెస్ సూత్రం ఏమిటంటే ప్రార్థనయే. ప్రార్థనా జీవితమే అతనిని రాజుగా నిలబెట్టింది, జ్ఞానవంతుడిగా నిలబెట్టింది అతని ప్రార్థనా జీవితమే. ఒకటో రాజుల గ్రంథము మూడో అధ్యాయము నాలుగు నుండి పద్నాలుగు వచనాలను మనం ధ్యానం చేసినట్లయితే ఈ విషయాలన్నీ గ్రంథస్థం చేయబడి ఉంటాయి. దేవుడు సొలొమోనుకి స్వప్నమందు ప్రత్యక్షమై, సొలొమోను నీకేదిష్టమో అడుగు, అది నీకు ఇస్తాను అని అన్నాడట. అందుకు సొలొమోను ఇలా అడిగాడు, దేవా, నీవు నాకు వివేకము గల హృదయమును ఇస్తే
ఇక్కడ if condition అనేది ఇక్కడ అప్లై చేశాడు. నీవు నాకు ఇది ఇస్తే నేను మంచి చెడ్డలు వివేచించి నీ ప్రజలకు న్యాయము తీరుస్తాను అని అడిగాడు. దేవుడు వెంటనే గ్రాంటెడ్ అని అన్నాడు. ఎందుకంటే ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది. మనందరం ఏమనుకుంటాము? సొలొమోను జ్ఞానాన్ని అడిగాడు తెలివిగా అని అనుకుంటాము. కానీ సొలొమోను తన కొరకు అడగలేదు. ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, సొలొమోను అడిగిన వివేకము గల హృదయము తన కొరకు అడగలేదు. తన ప్రజలకు న్యాయము తీర్చాలి, మంచి చెడ్డలు వివేచించి ప్రజలకు న్యాయము తీర్చాలని అడిగాడు. దేవుని ప్రజలకు మంచి చెడ్డలు వివేచించి న్యాయము తీర్చాలి. అందుకే దేవుడు వెంటనే ఆ ప్రార్థన వినగానేనట గ్రాంటెడ్ అని అన్నాడు. అదేంటి సొలొమోను, నీ కొరకు అడగమన్నాను కదా, నీ కొరకు అడగమన్నా, మరి నువ్వేంటి నీ కొరకు కాకుండా ప్రజల కొరకు అడిగావు? ఎస్, నీ ప్రజలకు న్యాయం తీర్చడం కంటే గొప్ప పని ఇంకేముంటుంది ప్రభువా అని అన్నాడు సొలొమోను. ఇక్కడ రెండు అద్భుతమైన పనులు జరిగాయి, మీరు గమనించండి. మొట్టమొదటిది ఏంటంటే దేవుని ప్రజల అవసరము ఇక్కడ తీర్చబడింది. దేవుని ప్రజలకు అక్కడ ఏం కావాలి? నీతి న్యాయములు తీర్చే రాజు కావాలి. అక్కడ సొలొమోను రాజు వల్ల వారికి న్యాయము తీర్చబడింది. రెండవది, అదే విధముగా సొలొమోను రాజు జ్ఞానవంతుడిగా ప్రపంచంలోనే ప్రఖ్యాతి పొందాడు, ప్రఖ్యాతి చెందాడు. ఎలా చెందాడు? మొట్టమొదటిగా దేవుని ప్రజల అవసరాన్ని తీర్చాలి అనుకున్నాడు. దాని ద్వారా దేవుడు ఏం చేశాడు? తనకు జ్ఞాన హృదయాన్ని ఇచ్చాడు, వివేక హృదయాన్ని ఇచ్చాడు. అతడు ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందాడు. మన ప్రార్థన ఎలా ఉండాలి? మన అవసరం కంటే ముందు దేవుని అవసరాన్ని గుర్తించాలి. అప్పుడు వెను వెంటనే దేవుడు అంటాడు, మీ ప్రార్థన వినగానే గ్రాంటెడ్ అని అంటాడు. మనం హన్నా దగ్గరికి వెళ్ళి, హన్నమ్మ నువ్వు గొడ్రాలివి కదా, ఆరు మంది పిల్లలను ఎలా కన్నావు అని గనుక మనం అడిగితే ఆమె చెప్పే సమాధానం ఒక్కటే, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అని ఘంటాపథముగా చెప్తుంది. ఆమె ఉపయోగించిన సక్సెస్ సూత్రం కూడా ప్రార్థనయే. ఒకటో సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పది పదకొండు వచనాలు మనం గనక చదివితే దాంట్లో ఆమె చేసిన ప్రార్థన ఉంటుంది. దేవా నీవు నాకు కుమారుణ్ణి ఇస్తే, ఇక్కడ కూడా if condition apply చేయబడింది. నీవు నాకు ఇస్తే నేను వాడిని సేవకుణ్ణి చేస్తా అని ప్రార్థించింది. దేవుడు వెంటనే గ్రాంటెడ్ అన్నాడు. చూడండి ఎంత అద్భుతమో కదా.
అక్కడ అవసరాన్ని గుర్తించింది. ఎవరి అవసరాన్ని గుర్తించింది? దేవుని యొక్క అవసరాన్ని గుర్తించింది. దేవుని మందిరంలో ఉన్న కొరతను గుర్తించింది. హన్నా తన అవసరం కంటే కూడా షిలోహు మందిరములో సేవకుల కొరతను మొట్టమొదటిగా గుర్తించి, అయ్యా నేను లోటులో ఉన్నా, నీ మందిరం కూడా లోటులోనే ఉంది, కాబట్టి నేను నీ మందిరంలో ఉన్న కొరతను, ఆ లోటును పూడుస్తా, ఇదిగో గొడ్రాలు అనే నిందను నాకు తీసివేయ్యా అని ప్రార్థన చేసింది. ఇక్కడ కూడా రెండు అద్భుతమైన పనులు జరిగినట్లుగా మనం చూడొచ్చు. మొదటిది, ఆమె ద్వారా షిలోహు మందిరానికి అద్భుతమైన సేవకుడు వచ్చాడు. అదే విధముగా ఆమెపై ఉన్న గొడ్రాలు అనే ముద్ర కొట్టివేయబడి అమ్మా అని ఆమె పిలిపించుకుంది. రెండు అద్భుతమైన విషయాలు. ఒక మంచి సేవకుడు వచ్చాడు, ఆమెకి గుడ్రాలు అనే ముద్ర కొట్టివేయబడింది. నా ప్రార్థన కూడా సక్సెస్ఫుల్ అవ్వాలి అని ఆశపడుతున్నావా? అయితే ప్రార్థనలో ఏమి అడగాలో తెలుసుకో. దావీదు కూడా ఇలాంటి అద్భుతమైన ప్రార్థనయే చేశాడు. తన కుమారుడైన సొలొమోను కోసం అతడు ప్రార్థన చేశాడండి. ఒకటో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనమును మనం బాగా పరిశీలన చేస్తే అక్కడ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా నీవు నా కుమారునికి నిర్దోష హృదయమును దయచేయము, అప్పుడు వాడు నేను కట్టదలిచిన ఈ ఆలయమును నీ కొరకు కట్టిస్తాడు అని ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు అంటండి గ్రాంటెడ్ అన్నాడు. ఎందుకంటే ఇక్కడ దావీదు తన కోసం అడగలేదు, దేవుని కోసం అడిగాడు. దేవుని మందిరము కట్టబడాలి అని అడిగాడు. ఇక్కడ కూడాట రెండు అద్భుతమైన పనులు జరిగాయి. ఏంటంట? ఒకటి, దేవుని మందిరము నిర్మించబడింది. రెండవది, దావీదు కల నెరవేర్చబడింది. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే, దావీదు అడిగినట్లు దేవుడు సొలొమోనుకి నిర్దోషమైన హృదయాన్ని ఇచ్చాడు. నిర్దోషమైన హృదయముతో సొలొమోను దేవుని మందిరాన్ని కట్టించాడు. మందిరము కట్టించగానేనట దేవుడు సొలొమోనుకి స్వప్నమందు ప్రత్యక్షమై సొలొమోనుకి జ్ఞాన హృదయాన్ని ఇచ్చాడు, పేరు ప్రఖ్యాతలు ఇచ్చాడు, ఐశ్వర్యమును ఘనతను కూడా ఇచ్చాడు. కామనగా ఈ మూడు ఉదాహరణల్లో నిగూఢమైన సత్యాలు మనకేమర్థమవుతున్నాయంటే, వారు దేవునిని అడిగారు. నిజమే, అడుగుడి మీకు ఇవ్వబడును. ఎస్, అడగాలి. భక్తులు అడిగారు, తీసుకున్నారు. వారి అవసరాలతో పాటు దేవుని అవసరాలను కూడా తీర్చారు. గుర్తుపెట్టుకోవాలి, మన ప్రార్థనలకి దేవుడు మొట్టమొదటిగా జవాబిచ్చాడు. మన విశ్వాస యాత్ర ప్రారంభించినప్పుడు మనం ఏం చేసామో తెలుసా? తీసుకొని దాచుకున్నాం, మన సొంత అవసరాల కోసం వాడుకున్నాము. మళ్ళీ తిరిగి ఇచ్చావా? దేవుడు నిన్ను ఆశీర్వదించి ఇచ్చిన వాటిలో ఏదైనా నువ్వు దేవునికి తిరిగి ఇచ్చావా ఎప్పుడైనా?
ఇవ్వలా. ఈ భక్తులు ఏం చేశారో తెలుసా? దేవుడు ఇచ్చిన దానిని ఏం చేశారు? తీసుకున్నారు. తీసుకొని దాచుకోలేదు. ఈ పాయింట్ని మీరు అండర్లైన్ చేసుకోవాలి. దేవునిని అడిగారు, దేవుడు వారికి ఇచ్చాడు, వారు తీసుకున్నారు. వారు తీసుకున్న దాన్ని దాచుకోలేదు. వారి అవసరాలను తీర్చుకున్నారు. దానితో పాటు దేవుని అవసరాలను తీర్చారు. దేవుని యొక్క ప్రజల అవసరాలను తీర్చారు. అందుకే వారు సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయగలిగారు, సక్సెస్ఫుల్ లైఫ్ని అనుభవించగలిగారు. దేవునికి ఇచ్చిన సక్సెస్ని అనుభవించు, తిరిగి కొంతైనా దేవుని అవసరం కోసం వాడు. ఆయన ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు దీవించి తిరిగి మళ్ళీ నీకే ఇస్తాడు. మళ్ళీ ఎవరికి ఇవ్వడు. నువ్వు కొంతైనా ఆయనకి ఇస్తే దాన్ని మళ్ళీ పక్కన వాళ్ళకి ఇవ్వడు. ఆయన పక్కన వాళ్ళకి సపరేట్గా ఉంటుంది. ఎవరి దీవెనలు వాళ్ళవే. ఈయన ఏం చేస్తాడో తెలుసా? నువ్వు ఇచ్చిన దాన్ని మళ్ళీ నూరంతలుగా చేసి నీకు ఇస్తాడు. అన్నిటికీ మనం ఆ డబ్బునే ముడిపెట్టుకోకూడదు. ఇవ్వాలంటే నీ సమర్పణ కలిగిన జీవితాన్ని ఇవ్వచ్చు. అనేక మందికి నీవే సేవ చేయొచ్చు, నీ బిడ్డల్ని ఇవ్వచ్చు. చాలా రకాలు ఉన్నాయి మనం చేయాలనుకుంటే. ఈ రహస్యాన్ని ఎరిగిన భక్తులే వారి జీవితంలో సక్సెస్ని లీడ్ చేయగలిగారు, సక్సెస్ఫుల్ లైఫ్ని చూడగలిగారు. ఈరోజు నువ్వు దేవుని అడిగే ముందు కొన్ని తీర్మానాలు తీసుకోవాలి. దేవా, నీవు నాకు ఉద్యోగం ఇస్తే నేను నీ సేవను బలపరుస్తాను, నీ పరిచర్యను బలపరుస్తాను అని ప్రార్థన చేయాలి. దేవా, నాకు నీవు ఆరోగ్యాన్ని ఇస్తే నీ పరిచర్యలో నేను పాల్గొంటా, మందిరాన్ని ఊడుస్తా, కడుగుతా, బాత్రూమ్లు కడుగుతా, నీ పరిచర్య అంతటిని నేనే ప్రతి ఆదివారం అందరికంటే ముందుగా వచ్చి నీ మందిరాన్ని శుభ్రం చేస్తా. నువ్వు నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు ప్రభువా, నేను నీ పరిచర్యలో పాల్గొంటా. ఇలా ప్రార్థన చేయి. తప్పక నా ప్రభు నీ ప్రార్థన ఆలకించి వెను వెంటనే గ్రాంటెడ్ అంటాడు. నీవు నాకు బిడ్డలను ఇస్తే నేను నీ సేవకు ఆ బిడ్డలను సమర్పిస్తా. కుమారుడైతే నీ సేవకుణ్ణి చేస్తా, కుమార్తె అయితే గొప్ప సేవకుడికిచ్చి నీ సేవలో వాడతా. ఇలా తీర్మానం చేసుకో. దేవుడు నీ ప్రార్థన ఎందుకు వినడు? తప్పకుండా వింటాడు. అప్పుల్లో ఉన్నావా? ఆర్థిక సమస్యల్లో కృంగిపోయి ఉన్నావా? అయితే తీర్మానం చేసుకో. అయ్యా ఇదిగో నీవు నాకు అప్పులు అప్పులు తీరే మార్గం చూపిస్తే అన్ని వదిలేసి నేనే నీ సేవకు సమర్పించుకుంటా. ఇలా ప్రార్థన చేసి చూడు, నీ అప్పులు చిటికలో మాయం చేస్తాడు.